అందరికీ నమస్కారం అండి. విఘ్నాలను తొలగించే వినాయకుడిని రకరకాలుగా పూజిస్తూ ఉంటారు. పూర్వకాలంలోనే సముద్ర నురగతో వినాయకుణ్ణి తయారు చేసి పూజించారని పురాణాల్లో చెప్పబడింది. ఇది ఎన్నో ఏళ్ల నుంచి వస్తున్న పురాణ కథ. అనేక తరాల నుంచి భక్తులు నమ్మి కొలిచిన దైవ చరిత్ర. ఈ నురగ వినాయకుడి విశేషాలేంటో, నురగ వినాయకుడు ఆలయం ఎక్కడ ఉందో మొదలైన అనేక విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. తమిళనాడులో కుంభకోణానికి 6 కిలోమీటర్ల దూరంలో స్వామిమలై వెళ్లే మార్గంలో తిరువలన్జులి అనే ఊరు ఉంది. ఇది తంజావూరు జిల్లా కుంభకోణం తాలూకాలోని ఒక గ్రామము. ఇక్కడే తన తల్లిదండ్రులతో సహా కొలువు తీరాడు పాలసముద్ర నురగతో తయారు చేయబడిన శ్వేత వినాయకుడు. వైట్ వినాయగర్ కోవెల అంటే ఈ ప్రాంతంలో ఎవరైనా చెప్తారు. విశాలమైన ఆవరణలో ఉన్న చాలా చిన్న గుడి ఇది. ఈ ఆలయం ఇక్కడ ఉండటానికి వెనక ఒక పురాణ కథ ఉంది. దేవతలు రాక్షసులు అమృతం కోసము పాలసముద్రాన్ని మదించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఏ కార్యక్రమం మొదలు పెట్టాలన్నా వినాయక పూజను తప్పకుండా చేయాలి. కానీ ఈ విషయము దేవతలు మర్చిపోయారు. అందుకే సముద్ర మదనంలో ముందు ఆలాహలం పుట్టింది. శివుడిని ప్రార్థించిన దేవతలు ఆయన సహాయంతో తమ కష్టాన్ని దాడతారు. ఆయన ద్వారా తమ పొరపాటు తెలుసుకొని పాలసముద్రం నురగతో వినాయకుణ్ణి తయారు చేసి పూజించారట. తరువాత సాగరమదనంలో అమృతం వచ్చిన విషయము మనందరికీ తెలిసిందే. తరువాత ఇంద్రుడు అహల్య సంఘటనతో వచ్చిన శాపాన్ని పోగొట్టుకోవటానికి ఈ శ్వేత వినాయకుడితో సహా అనేక ప్రదేశాలలో శివార్చన చేస్తూ ఇక్కడికి వచ్చాడట. శ్వేత వినాయకుడికి ఇక్కడే ఉండాలనిపించి దానికోసం తన తండ్రి సహాయం అడిగాడట. శివుడు చిన్నపిల్లవాడి రూపంలో ఇంద్రుడి దగ్గరికి వస్తాడు. ఇంద్రుడు శ్వేతగణపతిని బాలుడి చేతికిచ్చి తాను శివార్చన ముగించుకు వచ్చేదాకా కింద పెట్టవద్దని చెప్తాడు. కానీ ఆ బాలుడు శ్వేత వినాయకుణ్ణి అక్కడ ఉన్న బలిపీఠం కింద పెట్టి వెళ్ళిపోయాడట. తిరిగి వచ్చిన ఇంద్రుడు శ్వేత వినాయకుణ్ణి అక్కడి నుంచి తీసుకువెళ్లాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. దేవశిల్పిని రప్పించి రథం తయారు చేయించి వినాయక విగ్రహం ఉన్న ప్రదేశాన్నే తీసుకువెళ్ళాలి అనుకుంటాడు. ఆ సమయంలో అశరీరవాణి ద్వారా శ్వేత వినాయకుడు అక్కడే ఉండాలనుకుంటున్నాడని, ప్రతి వినాయక చవితికి వచ్చి ఆయనను పూజించమని, దానితో ఆయనను రోజూ పూజించిన ఫలితం వస్తుందని చెబుతుంది. అందుకే ప్రతి వినాయక చవితికి దేవేంద్రుడు ఇక్కడికి వచ్చి వినాయకుణ్ణి పూజిస్తాడని భక్తులు నమ్ముతుంటారు. శ్వేత వినాయకుడిది చాలా చిన్న విగ్రహము. ఈ వినాయకుడి విగ్రహము సముద్ర నురగతో తయారు చేయబడింది కాబట్టి ఈ విగ్రహానికి వస్త్రాలు కట్టరు, పూలు పెట్టరు, అభిషేకాలు వగైరా ఏ విధంగా కూడా విగ్రహాన్ని తాకరు. కేవలము పచ్చకర్పూరం పొడి మాత్రమే చల్లుతారు, అది కూడా చెయ్యి తగలకుండా. వినాయకుడు ఇక్కడ ఇంద్రదేవి, కమలాంబల్, బుద్ధిదేవి అనే వారిని వివాహం చేసుకున్నాడని చెప్తారు. అందుకే ఇక్కడ ఉన్న స్వామిని సేవిస్తే వివాహ విషయంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయని భక్తులు నమ్ముతుంటారు. ఈ ఆలయం వెనక కపర్దీశ్వరార్, బృహన్నాయకిల ఆలయాలు ఉన్నాయి. బహుశా ఈ ఆలయాలు వినాయకుడి ఆలయం కన్నా ముందు నుంచే ఇక్కడ ఉండి ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.